హాయ్ అందరికీ, good morning, have a nice day. ఈరోజు మేము యాజ్ యూజువల్గా మేము టెంపుల్కి వెళ్తున్నాం, వీక్ ఆఫ్ కాబట్టి. సో మేము ఏ టెంపుల్కి వెళ్తున్నామో మాతో పాటు మీరు కూడా చూద్దాం, పదండి వెళ్ళిపోదాం. మీరేంటి ఎప్పుడు టెంపుల్ చుట్టూ తిరుగుతూనే ఉంటారా అని అనుకోకండి. మా ఆయనకి ఇష్టం బాగా టెంపుల్ చుట్టూ తిరగాలంటే. టెంపుల్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఎక్కడెక్కడ ఏ టెంపుల్స్ ఉన్నాయని అన్నది ఆయన చూస్తాడు. చూస్తే అది పక్కా ఆ రోజు ఏ వీలు చేసుకొని వెళ్ళాలని అని అనుకుంటాడు, వెళ్దామని అంటాడు. లోపలికైతే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇక్కడ పంతులు యజ్ఞంలాగా చేస్తున్నారు, యజ్ఞం చేస్తున్నారు. గుడి ప్రాంగణం అయితే చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది, ప్రశాంతంగా. ఇప్పుడైతే నవగ్రహాల చుట్టూ తిరుగుదాం. ఫస్ట్ గుడి ఎంట్రీ అవ్వగానే ఇది ఉందన్నమాట. ఫస్ట్ మనము అక్కడ లోపల దేవుని దర్శనం చేసుకునే ముందు ఇక్కడ నవగ్రహాల చుట్టూ తిరిగి తర్వాతకి అక్కడ గుడికి వెళ్ళాలి. నవగ్రహాల చుట్టూ తిరిగినాక కాళ్ళు కడుక్కోవాలి, కాళ్ళు కడుక్కోవాలంట. తర్వాత అలాగే మనం ఆ నవగ్రహాలను కూడా ముట్టుకోవద్దంట, ఎందుకంటే శని దేవుడు ఉంటాడు కదా. సో ఆ శని అనేది మనకు అంటుకుంటుంది అన్నట్టు ముట్టుకోద్దంటారు. అలాగే ఇక్కడ శివుడు, నాగదేవత కొలువై ఉన్నారు. ఇది వచ్చేసి గజస్తంభం. శ్రీ ఆంజనేయ స్వామి. ఇక్కడ అనేది ఆంజనేయ స్వామికి ఆవు పాలతో, ఆవు నెయ్యితో, తేనెతో, పంచామృతంతో అభిషేకం చేస్తారు. అలాగే ఆంజనేయ స్వామికి ద్వాదశ నామ స్తోత్రం అంటే 12 పేర్లతో పిలుస్తారు. అవేంటో మీకు చెప్తాను ఇప్పుడు. ఒకటవది హనుమ, ఆంజనేయ స్వామి, అలాగే వాయుపుత్ర, మహాబలం, అలాగే రామేష్ట, ఫాల్గుణ సుఖం, పింగాష్ట, అమిత విక్రమం, అలాగే ఉదతిక్రమణ, సీతాశోక వినాశకం, అలాగే లక్ష్మణ ప్రాణదాత, అలాగే చివరిది దశగ్రీవస్య దర్పః. ఇలా 12 పేర్లతో పిలుస్తారనమాట.
12 ద్వాదశ స్తోత్రాలు, నామాలు అన్నమాట. మేము ప్రదక్షిణలు అయితే పూర్తి చేసుకుంటున్నాం. అలాగే శ్రీరాముని, అంత గొప్ప శ్రీరాముని గురించి చెప్పాలంటే మనం సరిపోము. ఒక రామాయణమే రాశాడు వాల్మీకి. నాకు తెలిసినంతవరకు ఏదో కొంచెం అలా చెప్తాను. శ్రీరాముణ్ణి మర్యాద పురుషోత్తము అని పిలుస్తారు. అలాగే విష్ణువు యొక్క 7వ అవతారంగా శ్రీరాముడే అని పరిగణించబడ్డారన్నమాట. అలాగే శ్రీరాముడు త్రేతాయుగంలో ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో జన్మించారు. అలాగే అయోధ్యకి రాజు అయిన దశరథుడు, వారికి నలుగురు కుమారులు ఉన్నారు. అతనికి పెద్ద కొడుకు అయిన రాముడు అనమాట, శ్రీరాముడు. అలాగే ఆదర్శ మానవుడు ఎలా ఉండాలో ఆచరించి చూపిన ధర్మస్వరూపుడు మన శ్రీరాముడు. ఆయన కీర్తిమంతుడే కాక మహావీరుడు కూడా. ఆయనది సూర్యవంశం. దశరథునికి కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే సౌశీలురైన భార్యలు ఉన్నప్పటికీ కూడాను తన తదనంతరం రాజభారం వహించే పుత్ర భాగ్యం కలగలేదన్నమాట వాళ్ళకి. అందుచేత మునిశ్రేష్ఠుడైన ఋష్యశృంగుని ఆధ్వర్యంలో పుత్ర కామేష్టి యాగం ఓనరించారన్నమాట. అలా అప్పుడు ఆ హోమగుండం నుంచి ఒక దివ్య పురుషుడు ప్రత్యక్షమయ్యాడు.
అలాగే శ్రీరాముని జన్మదినాన్ని పురస్కరించుకొని భారతదేశం అంతటా శ్రీరామనవమిని జరుపుకుంటాము. మన శ్రీరాముడు కృష్ణుడితో మరియు గౌతమ బుద్ధులతో కలిసి విష్ణు భగవానుడైన యొక్క అత్యంత ప్రసిద్ధ అవతారాల్లో ఒకటిగా ఉన్నాడనమాట.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో పెద్దగా ఉంది. చూడండి, మా పాప అయితే గంట తను చాలా ఇష్టపడుతుంది గంట కొట్టడం, అడిగి మరీ కొడతా అంటది. చూడండి చూడండి. ఇక్కడ శివుడు కూడా ఇక్కడ బయట చూసాం కదా, ఇక్కడ కూడా మళ్ళీ కొలువై ఉన్నాడు శివుడు. చూడండి, మా పాప అటు ఇటు ఇటు అటు తిరుగుతుంది. మా ఆయన సాష్టాంగ నమస్కారం చేస్తుండు, వారితో పాటు మా కూతురు కూడా చేస్తుంది. చూడండి ఎంత క్యూట్గా చేస్తుందో.
మళ్ళీ భక్తి ఎక్కువైపోయింది మా కూతురికి. నేను కూడా వేస్తా నాన్న అని అంటుంది. మళ్ళీ అమౌంట్ మళ్ళీ పైసలు ఇప్పించుకొని అందులో వేసింది. మళ్ళీ వేస్తుంది అమౌంట్. దర్శనం మంచిగా అయింది. రిటర్న్ అవుతున్నాము. ఇక్కడ వీడియో తీస్తున్నాం కదా, ఏం చేస్తున్నారు అంటే వీడియో తీస్తున్నారా అంటే అవును, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినామంటే ఎడిట్ చేసినాక నాకు సెండ్ చేయండి అని నెంబర్ కూడా ఇచ్చిండు అయ్యగారు. సెండ్ చేయమంటున్నాడు ఆయన, ఎడిట్ చేసినాక సెండ్ చేయండి మాకు అన్నారు. ఇప్పుడైతే టిఫిన్ చేద్దామని టిఫిన్ సెంటర్కి వెళ్ళాము. నేనైతే పూరి తిన్నా, వడ తిన్నా, బోండా కూడా తిన్నా. ఎన్ని తిన్నారా టిఫిన్ కానీ మీరు షాక్ కాకండి, తిన్నాను అంతే. నేను నా కూతురు ఆకలితో వెయిట్ చేస్తున్నాం ఎప్పుడు వస్తుంది అని. మా కూతురు అయితే ఎప్పుడు వస్తుంది మమ్మీ అంటుంది. ఓకే, బాగున్నాయి ఇక్కడ టిఫిన్స్ అయితే. మా ఆయన అయితే దోశ ఆర్డర్ చేసుకున్నాడు. బాగుంది దోశ కూడా బాగుంది టేస్ట్. అది కూడా తిన్నా కొంచెం. మా పాప పూరి రాగానే దోశను పక్కకెట్టేసింది అనమాట. పూరి కూడా చాలా ఇష్టపడుతుంది. అది పక్కకెట్టేసింది మా పాప. ఇప్పుడు పూరి కావాలంటుంది. నేను మళ్ళా ఒక బోండా ఒకటే ఉందన్నారు, అందుకే 3 వడలు ఒక బోండా ఆర్డర్ చేసుకున్నాను మళ్ళీ. సో ఇంకా చూసారు కదా మేము చూసిన టెంపుల్ చాలా బాగుంది కదా.
ప్లీజ్ అండి. ఓకే, ఈ వీడియోస్ అన్నీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అన్ని వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, అందరూ కూడాను ఎంకరేజ్మెంట్ చేయండి. So please like, share and subscribe to my channel. Thank you. Bye bye.